హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. చాలా రోజుల తర్వాత వీడియో పోస్ట్ చేస్తున్నాను. మధ్యలో ఒకరోజు పోస్ట్ చేద్దామన్నా కానీ నాకు వాయిస్ ఇవ్వటానికి అసలు జలుబు దగ్గు బాగా వచ్చేసింది. ఇంకా వాయిస్ ఇవ్వటానికి కూడా లేకుండా పోయిందనమాట. ఇప్పుడు కొంచెం పర్లేదు. ఇంక ఈ వీడియో వచ్చేసి సాటర్డే రోజు అనమాట. అంటే ఫ్రైడే రోజు నైట్ ఋషికు స్లీప్ ఓవర్కి వచ్చాడు కదా లాస్ట్ వ్లాగ్లో. ఇంకా సాటర్డే రోజు మార్నింగు నేను బ్రేక్ఫాస్ట్కి పూరీ చేద్దాము అని చెప్పి పూరీ కర్రీకి పెట్టాను. ఇంకో పక్క టీ పెట్టాను అనమాట. ఇంకా అత్తయ్య పిండి కలుపుతాను గిన్నెలో వేసిమంటే ఇంకా పిండి ఇచ్చాను, అత్తయ్య కలుపుతున్నారు. ఇంక మామయ్య ఏమో మామూలుగా ఇండియాలో ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో ఫోన్ చేసి మాట్లాడుతున్నారు, చుట్టాలు ఉంటారు కదా. ఇంకా టైం డిఫరెన్స్ కాబట్టి వీళ్ళకి కొంచెం అడ్జస్ట్ అవ్వడానికి టైం పడుతుంది. అంటే ఎవరితోనా కాల్ మాట్లాడాలి అట్లా అంటే ఇంకా పొద్దున్నే లేచి కాల్ చేస్తారనమాట చేయాల్సిన వాళ్ళకి. ఇంకా అత్తయ్యలకు టీ పెట్టి టీ పోసి ఇచ్చాను. ఇంకా నేను కూడా పోసుకొని మా అందరం కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ తాగుతూ ఉన్నాము. ఇంక ఈలోపు పిల్లలు మాటలు వినిపిస్తున్నాయి అనమాట, లేచారేమో అని చెప్పి చూడటానికి వచ్చాను.
You are pushing it. I said,
అరే పుషింగు లేరా, పుషింగు, అరే పుషింగా ఏంది రాత్రి అద్దాలు వేస్తున్నావు ఏంది, డోర్లు వేస్తున్నావు ఏంది చరణ్?
you
కాళ్ళతోటి అద్దం డోర్లు వేస్తున్నావు ఏంది, సౌండ్ వస్తుందిగా. రిషి నిద్ర పట్టిందా నీకు? ఇంకా స్లీపీగా ఉన్నావా? కొంతసేపు పడుకోండి.
I thought I was gonna have a midnight feast.
దొంగ దొంగ పిల్లి చూశానులే, నువ్వు లేచి మాట్లాడిన చోట చూశానులే. గుడ్ల గోబా, అబ్బా ముక్కులు చూడరా నాయన, ముక్కుల్లోకి ఎంత వెళ్ళిద్దా.
You should actually waked up before you when I pushed awake.
ఇంకా పిల్లలు లేచి మాట్లాడుకుంటా ఉన్నారు. సరే వస్తారా బయటికి అంటే కాదు కొంతసేపు పడుకొని కబుర్లు చెప్పుకుంటాము అని చెప్పి చెప్పుకుంటున్నారనమాట. చైత్ర నేను వెళ్ళంగానే మళ్ళీ పడుకున్నట్టు యాక్ట్ చేస్తూ ఉంటుంది. ఇంకా సరే కొంతసేపు ఆగి రండి అని చెప్పి అన్నా అనమాట. ఇంక నేను కర్రీ అది అయిపోయింది, ఇంకా పూరీలు అవి చేస్తూ ఉన్నాను. ఇంక ఈలోపు వీళ్ళు పిల్లలు ఏదో సౌండ్లు వస్తున్నాయి అనమాట, అరుపులు అట్లా వినిపిస్తుంటే ఏందా అని చెప్పి చూస్తే వెళ్ళి ఇక్కడ చైత్ర చూసారా వాడి మీద కాళ్ళు వేసి తొక్కుతుందనమాట. వాడంటే ఏందో చేశాడంట దాన్ని, అందుకని చెప్పి వాడి మీద ఎక్కి తొక్కుతుంది. నేను వాడు బక్కగా ఉంటాడు, వాడు ఇదయిద్దమ్మా లెగు అంటే వాడు నన్ను ఇచ్చేసాడు, నన్ను తిట్టాడు అని చెప్పి అంట మళ్ళీ మళ్ళీ మామూలు అయిపోయారు. ఇంకా ఆడుకుంటూ ఉన్నారనమాట. సరే పూరి అవుతుందా, మీరు ఎవరు ఫస్ట్ బ్రష్ చేసుకొని వస్తే వాళ్ళకి, అంటే పూరీలు మనం వేడి వేడిగా ఉన్నప్పుడు పొంగి ఉంటాయి కదా, తర్వాత ఎంత పొంగినా చప్పబడిపోతాయి కదా, ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకి పొంగిన పూరీలు వస్తాయిరా అంటే ఇంక అందరూ గబగబా బ్రష్ చేసుకొని వచ్చి కూర్చున్నారు. తింటాడు
అయిపోయింది వాడి దగ్గర ప్లేట్లు అవి
ఉన్నాయి వాడి దగ్గర ఉంది, అదే కొంచెమేలే ఉంది ఇచ్చేసి.
అయిపోయినా ముందే
నవ్వాడు చరణ్, నవ్వాడు.
ఇంకా పిల్లలు మామయ్య తినేసిన తర్వాత ఇంకా అత్తయ్య శరత్ తింటున్నారనమాట. ఆ రోజు సాటర్డే కదా, ఋషికి ట్యూషన్ ఉందని చెప్పి 10:30కి అట్లాగా బయలుదేరాలని చెప్పి ముందు రోజు మా వదిన చెప్పింది. ఇంకా వీళ్ళకి ఇంకెంత టైం ఉందని చెప్పి అన్నారనమాట. ఇంకా 1 అవర్ టైం ఉందిలేరా ఆడుకోండి అంటే ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా ముందు రోజు నైట్ నేను బియ్యం నానబెట్టాను అనమాట. నానబెట్టి ఇంకా వాటిని పిండి అంటే తడిపిండి ఉంటుంది కదా, తడిపిండి వేద్దాము అని చెప్పి ఇంకా అత్తయ్య దాన్ని లుంగీ మీద పలచగా ఆరబోసారనమాట. ఇంకా ఆ రోజు నేను మధ్యాహ్నం అదేమి వీడియో తీయలేదు. లంచ్ అది ఆ రోజు ఎగ్ పులుసు చేశాను, ఇంకేంటో కర్రీ కూడా చేశానన్నమాట. ఇంకా మేమందరం లంచ్ చేసేసాం. ఇంకా చరణ్ తింటున్నాడు. వాడు పెరుగన్నం ఫస్ట్ కావాలన్నాడు. సరే అని పెడితే ఇప్పుడు వద్దు నాకు అని చెప్పి అంటున్నాడు అనమాట. కాదు తిను అని చెప్తే ఇంకా కూర్చొని కష్టపడి తింటున్నాడు అనమాట. ఇంకా చైత్ర వాళ్ళు కిందకి ఆడుకోవడానికి వెళ్తానంటే ఇంకా నేను కొబ్బరి నూనె రాస్తాను రా చైత్ర, రాసుకున్నాక వెళ్దాంటే మా అత్తయ్య నేను రాస్తాను అని చెప్పి ఇంకా రాసి దానికి జడేసిందనమాట. ఇంకా వాళ్ళు కిందకి ఆడుకోవడానికి వెళ్ళారు. ఇంకా ఈ లోపు బియ్యం అది ఆరిపోయినాయి, పిండి వేసి జల్లేస్తున్నారు. పిండి వేయటం అయిపోయింది. ఇంకా దాన్ని ఆ కప్పుతో కొలిచి, అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. కప్పుతో కొలిచి బాక్స్లో పోసారు, ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా నేను శరత్ రెడీ అయిపోయి బయటకు వెళ్తున్నాము. ఆ రోజు కొన్ని తెచ్చుకోవాల్సినవి ఉన్నాయన్నమాట. సెయిన్స్బెర్రీస్లో, మా ఇంటి దగ్గర సెయిన్స్బెర్రీస్ ఉంది కదా, అక్కడికి తెచ్చుకోవాల్సినవి ఉన్నాయి. కానీ అక్కడికి ఫస్ట్ టైం మేము కార్లో వెళ్తున్నాము. ఎప్పుడు నడుచుకుంటానే వెళ్తాం, దగ్గరే కాబట్టి నడుచుకుంటూ వెళ్తాం. కానీ ఈసారి కొంచెం లగేజీ ఎక్కువ ఉందన్నమాట. అందుకని చెప్పి కార్లో వెళ్దామని చెప్పి కార్లో వచ్చాం. అసలు ఫస్ట్ టైం అనమాట పార్కింగ్లోకి అట్లా వెళ్తాం, పైన ఉండిద్ది అనమాట పార్కింగ్. ఇంకా ఆ రోజు శనివారం కదా, కొంచెం రష్గానే ఉందన్నమాట పార్కింగ్ కూడా. ఇంకా పైకి వెళ్ళి కార్ అది పెట్టేసుకొని ఇంకా లోపలికి సెయిన్స్బెర్రీస్లోకి వెళ్ళి కావాల్సినవన్నీ కొనుక్కున్నాము. కొనుక్కొని నేను ఆ రోజు ఇంకా లోపల అదేం వీడియో ఏం తీయలేదు. ఎందుకు అన్నీ అంత వెయిట్ ఉన్నాయి కొంటున్నాము ఏంటి అంటే, నెక్స్ట్ డే అనేది సండే అనమాట. సండే రోజు ఉగాది ఉంది అండ్ మా చరణ్ పుట్టినరోజు అనమాట సండే రోజు. సో ఉగాది పుట్టినరోజు రెండు ఒకే రోజు వచ్చినాయి. ఇంకా అందుకని చెప్పి బర్త్డే పార్టీ కూడా ఉండిద్ది కదా అని చెప్పి ఈసారి ఏంటంటే ఎప్పుడు చైత్ర వాళ్ళ ఫ్రెండ్స్కి అట్లా ఏమీ ఇవ్వము అనమాట. అంటే కింద ఆడుకుంటారు కదా పిల్లలు, వాళ్ళకి అసలు ఐడియా రాలేదు, మేము ఎప్పుడు ఇవ్వలేదు. చరణ్ ఈసారి వాడి ఫ్రెండ్స్ ఉన్నారనమాట చాలామంది. ఇంకా ఇంటికి అట్లా పిలవము మేము. అంటే ఇంటికంటే వాళ్ళందరినీ మనం ఇంటికి పిలిచి హోస్ట్ చేయలేము అనమాట. ఇంకా వాళ్ళ పేరెంట్స్ కూడా ఒప్పుకుంటారు ఒప్పుకోరు ఇంటికి రావడానికి అని చెప్పి. ఇంకా అంటే సరే నేను కిందే ఇస్తాను ఆడుకునేటప్పుడు అని చెప్పి అన్నాడు అనమాట. ఇంకా సరే అని చెప్పి వాళ్ళ కోసం కొంత స్నాక్స్ అవి ఫ్రూట్ షూట్లని చిప్స్ అవన్నీ తీసుకున్నాము. ఇంకా సెయిన్స్బరీస్ నుంచి లిడిల్కి వచ్చామన్నమాట. లిడిల్కి వచ్చి లిడిల్లో కావాల్సినవి తీసుకున్నాము. తీసుకుని ఇట్లా గార్లిక్ బ్రెడ్ ఉండేది, ఇది బాగుండేది, మామయ్య వాళ్ళకి టేస్ట్ చేపిద్దాము అని చెప్పి గార్లిక్ బ్రెడ్ అవి అండ్ సెయిన్స్బరీలోనేమో డోనట్స్ అట్లా తీసుకొని వచ్చాము. ఇంక ఇవి ఈవినింగ్ స్నాక్స్కి కాల్చిస్తున్నాం అనమాట. పిల్లల్ని సరి కింద ఆడుకుంటున్నారు, తిందురు రండి అంటే ఇప్పుడే రాము కొంతసేపు ఆగి వస్తామని చెప్పి అన్నారు. అది ట్రై చేయండి, అది మీరు అసలు టేస్ట్ చేయలేదుగా. గార్లిక్ బ్రెడ్ అంటే బాగానే ఉండిద్ది. ఏది మీకు ఇది నచ్చలేదా డోనట్? పర్లే.
ఏంది జుట్టు ఏంది ఊరికి?
ఆంటీ అని చెప్పిందంట. మరి ఈ పూట వాకింగ్ పోయినప్పుడు తెచ్చుకుంటుందేమో
ఆమె మన బండి మీద బయటికి వెళ్ళినప్పుడు
అయ్యి కింద మనం దాంతో పాటు ప్యాకెట్ కూడా ఇస్తారు చూడండి మా, ఇది దానికి అదేసి నీళ్ళల్లో వేసి అట్లా ఫ్లవర్ వాజ్లా పెట్టుకుంటే
ఏంటి?
ఎక్కువ రోజులు.
ఎక్కువ రోజులు ఉంటాయి అని.
చాలా రోజులు ఉంటే ఆల్మోస్ట్ 2 వారాల దాకా.
అవును,
లేవు ఫూలే లేవు, అది వాటర్ లేవు.
అన్ని కలర్స్ ఉన్నాయి అత్తయ్య, రెడ్ ఉంది.
నిన్న భలే ఉన్నాయి పెట్టి,
ఇవాళ ఇక లిడిల్లో కూడా అసలు ఫుల్గా పెట్టారు. రేపు మదర్స్ డే కదా, జనాలు కూడా అట్లానే ఉన్నారు.
బాగా పెట్టాను.
ఇంకా ఇక్కడ మా చరణ్ పుట్టినరోజు కదా, వాడి పుట్టినరోజుకి ఏం గిఫ్ట్ కావాలరా అంటే, అంతకుముందు నా పుట్టినరోజు అప్పుడు ఫుట్బాల్ కార్డ్స్ ఇచ్చాను కదా వాటికి, అది పెట్టుకోవడానికి ఆల్బమ్ కావాలని చెప్పి అన్నాడు. వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర వాళ్ళ దగ్గర ఉందంట ఆల్బమ్ కావాలంటే ఇంక నేను ఆర్డర్ పెట్టాను అనమాట. వచ్చింది. ఇంక వాడు చూడలేదు. సరే వాళ్ళు కింద ఇంకా కింద ఆడుకుంటూనే ఉన్నారు. ఇంకా ఫుట్బాల్ కార్డ్స్ ఇట్లా వీటిల్లో పెట్టేసి అట్లా ఇద్దాంలే అని చెప్పి ఇంకా శరత్తను నేను కూర్చొని అవి కార్డ్స్ అవి పెడుతున్నాము. ఇంకా అంటే వాడి దగ్గర ఉంది 52 కార్డ్స్ ఏమో ఉన్నాయన్నమాట. అది ఏంటంటే 140 కార్డ్స్ పట్టే అది ఆల్బమ్ అనమాట. ఇంకా వాళ్ళ నాన్న అదే అంటున్నాడు, ఇంకా కొన్ని రోజులు మళ్ళీ కొన్ని కొనొచ్చు, ఇది మొత్తం ఫిల్ చేసుకుంటాడని చెప్పి అన్నాడు. ఇంకా ఇది వచ్చేసి నేను చరణ్ పుట్టినరోజుకి రుషిక్కి ఒక గేమ్ లాంటిది, బోర్డ్ గేమ్ లాంటిది అట్లాగా కొన్నా అనమాట. ఇది లూమ్ బ్యాండ్స్ ఏమో చైత్రకి రిటర్న్ గిఫ్ట్ అనమాట. చరణ్ బర్త్డే కోసం చైత్ర కోసం రిటర్న్ గిఫ్ట్ చేశాను. ఇంక ఈ బ్రేస్లెట్ అదేమో అలని అని చైత్ర వాళ్ళ ఫ్రెండ్ ఉండిద్ది కదా, ఆ అమ్మాయిని కూడా ఇన్వైట్ చేసామన్నమాట. ఇంకా అమ్మాయి ఎప్పుడు మన ఇంటికి వస్తా అలవాటు అయిపోయిందనమాట. ఇంకా అమ్మాయి కోసం అని చెప్పి తీసుకున్నాను. కొన్ని గ్లోయింగ్ స్టిక్కర్స్ అట్లా తీసుకున్నాను అనమాట. ఇంకా అన్నీ ఒక చోట పెట్టేశాను. ఇంకా మేము పిల్లలు ఇంకా రాలేదన్నమాట. ఇంకా ఏదో మూవీలో టీవీ పెట్టుకొని చూస్తూ ఉన్నాము. ఇంకా డిన్నర్ టైం అయ్యింది. డిన్నర్కి ఇడ్లీ పిండి దిబ్బ రొట్టె వేసాను. ఇంకా పొద్దునుండిన అన్నం కూడా ఉంది, కర్రీస్ ఉన్నాయి అన్నమాట. ఇంకా ఎవరికి ఏది కావాలంటే అది తింటారులే అని చెప్పి ఇంకా అత్తయ్య ఏంటంటే శనివారం నైట్ అన్నం తింటారనమాట. ఇంకా దిబ్బ రొట్టె వేసిస్తే చరణ్ కూడా అత్తయ్య దగ్గర కూర్చొని తింటా ఉన్నాడు. మామయ్య ఏమో ఇంకా స్నాక్స్గా గార్లిక్ బ్రెడ్ అవి తిన్నారు కదా, పెద్ద ఆకలిగా లేదని చెప్పి కొంచెం పెరుగన్నం తిన్నారు. ఇంకా మేము కూడా అంతే లైట్గా డిన్నర్ తినేసామన్నమాట. ఇంకా నెక్స్ట్ డే ఉగాది కదా, ఉగాది పచ్చడి కోసం అని చెప్పి మామిడికాయలు తీసుకొని వచ్చాము. ఇంకా అవి 2 తీసుకొచ్చారనమాట, పెద్ద పెద్దవి. ఇంకా అది తురుముకొని ఇంకా పులిహోర కూడా చేసుకోవచ్చు కదా అని చెప్పి ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ తురవటం పొద్దున్నే అదంతా టైం పట్టిద్ది అని చెప్పి ముందు రోజు నైటే అత్తయ్య తురుముతున్నారనమాట. అసలు అది పుల్లగా ఉందా లేదా అని చెప్పి మాకు ఫస్ట్ ఎట్లా ఉందా ఏందా టేస్ట్ చేయాలని చెప్పి పిల్లలు కూడా టేస్ట్ చేస్తామంటున్నారు. ఇంకా అది మా అత్తయ్య కొంచెం తురిమి ఇస్తుంది. శరత్ను కూడా టేస్ట్ చేయమన్నా అనమాట, పులుపు ఉందా లేదా అంటే చాలా పుల్లగా ఉందంట. ఇంకా సరే ఒక కాయ సరిపోయిద్దని చెప్పి అనుకున్నాము. Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోతో షేర్ చేసుకుంటాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.